ఓం నమో గణపతయే. ఉగాది నాడు మనమంతా కూడా పంచాంగ శ్రవణం చేసుకున్నాం. పంచాంగ శ్రవణంలో భాగంగా 12 రాశుల వారికి కూడా ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు కూడా చెప్పుకోవడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో ఇవి మాత్రమే చెప్పుకుంటాం. ఆదాయం ఎంత, వ్యయం ఎంత, రాజపూజ్యం ఎంత, అవమానం ఎంత, ఇంతవరకే చెప్పుకుంటాం. కానీ ఇతర కొన్ని రాష్ట్రాల్లో, ఇతర కొన్ని ప్రాంతాల్లో మనం చూసుకున్నట్లయితే వేరే లెక్కలు కూడా కొన్ని గ్రహగతుల రీత్యా లెక్కగడతారు, లెక్కగట్టి చెప్పుకుంటారు. అలాంటిదే కర్ణాటక రాష్ట్రంలో మీరు చూసుకున్నట్లయితే ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలతో పాటుగా ఇంకా 4 విషయాలు కూడా చెబుతారు. ఆరోగ్య అనారోగ్యాలు, ఆ తరువాత సుఖ దుఃఖాలు కూడా చెబుతారు. ఈ సంవత్సరం 12 రాశుల వారికి కూడా ఆరోగ్య అనారోగ్యాలు ఎలా ఉన్నాయి, సుఖ దుఃఖాలు ఎలా ఉన్నాయి అని ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. మేష రాశి వారికి అలాగే వృశ్చిక రాశి వారికి వీళ్ళిద్దరికీ కూడా ఆరోగ్యం 2, అనారోగ్యం 3. గుర్తుపెట్టుకోవాలి, మేషరాశి మరియు వృశ్చిక రాశి. ఆ తరువాత వృషభ రాశి వారికి అలాగే తులారాశి వారికి వీళ్ళిద్దరికీ కూడా ఆరోగ్యం 6, అనారోగ్యం 4. మిథున రాశి వారికి అలాగే కన్యా రాశి వారికి ఆరోగ్యం 1, అనారోగ్యం కూడా 1. కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే ఆరోగ్యం 5, అనారోగ్యం 1. సింహరాశి వారికి ఆరోగ్యం 3, అనారోగ్యం 0. అంటే వాళ్ళు ఈ సంవత్సరం పూర్తిగా ఆరోగ్యంగానే ఉంటారు, అనారోగ్యం లేదు. అలాగే ధనుస్సు మరియు మీనం ఈ రెండు రాశుల వారికి కూడా ఆరోగ్యం 0, అనారోగ్యం 4. కాస్త జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారికి కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే ఆరోగ్యం 1, అనారోగ్యం 6. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి, తద్వారా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక సుఖ దుఃఖాలు చూసుకున్నట్లయితే మేషరాశి మరియు వృశ్చిక రాశి వీళ్ళిద్దరికీ కూడా సుఖం 3, దుఃఖం కూడా 3. వృషభ రాశి మరియు తులారాశి సుఖం 6, దుఃఖం 3. మిథున రాశి మరియు కన్యా రాశి సుఖం 6, దుఃఖం 3. కర్కాటక రాశి కూడా సుఖం 6, దుఃఖం 3. సింహరాశి 3 3, సుఖము 3, దుఃఖము 3. ధనుస్సు మరియు మీనం సుఖం 6, దుఃఖం 3. మకర రాశి మరియు కుంభరాశి సుఖం 3 మరియు దుఃఖం 3. ఇందులో మీకు ఇబ్బంది కలిగేటటువంటి ఫలితం ఏదైనా ఉన్నట్లయితే కనుక ఈ సంవత్సరం శివుడి శ్లోకాలు, శివుడి స్తోత్రాలు, అమ్మవారి శ్లోకాలు, స్తోత్రాలు, ఆంజనేయ స్వామివి, అదేవిధంగా మహావిష్ణువువి, ఈ విధంగా దేవతల స్తోత్ర పారాయణలు, దేవాలయాల్లో ప్రదక్షిణలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక ఆయా గ్రహగతుల దుష్ప్రభావాల నుండి తప్పక బయటపడేటటువంటి అవకాశం ఉన్నది. స్వస్తి.